పీవీ నరసింహారావు తెలంగాణ పశు వైద్య విశ్వవిద్యాలయం కోరుట్ల మరియు జగిత్యాల పశుసంవర్ధక శాఖ సహకారంతో ఎన్ఎస్ఎస్ జాతీయ సేవా పథకంలో భాగంగా జగిత్యాల జిల్లాలోని ఏడు మండలాల్లో ఇరవై ఒక్క గ్రామాల్లో ఐదవ సంవత్సరం వైద్య విద్య కోర్సును ముగించుకోనున్న విద్యార్థులతో పశువులకు వైద్య పరీక్షలు మరియు శస్త్రచికిత్సలు నిర్వహించారు. పశువులలో వచ్చే వ్యాధులు, వాటికి పశు వైద్య విశ్వవిద్యాలయం అందించే చికిత్సలపై ప్రజలకు అవగాహన కల్పించారు. దీనిలో భాగంగా ఇప్పటి వరకు వెయ్యి పశువులకు గర్భకోశ వ్యాధులు చికిత్సలు, పదిహేను వందల వరకు పశువులకు వైద్యం అందించగా నాలుగు వందల పశువులకు శస్త్రచికిత్సలు నిర్వహించారు. కథలాపూర్ మండలం గంభీర్పూర్లో నిర్వహించిన కార్యక్రమంలో పశు వైద్య విశ్వవిద్యాలయం విద్యార్థులు పాల్గొని పరీక్షలు నిర్వహించారు. ఆవులలో పిండ మార్పిడి ద్వారా మేలుజాతి దూడల ఉత్పత్తి మరియు కృత్రిమ గర్భధారణ వంటి అంశాలపై రైతులకు వివరించారు. సహ అధ్యాపకులు డాక్టర్ అంబిక మాట్లాడుతూ ఎన్ఎస్ఎస్ జాతీయ సేవా పథకంలో భాగంగా ఏడు రోజుల పాటు ఇరవై ఒక్క గ్రామాల్లో పశువులకు వైద్య సేవలు అందిస్తున్నామని తెలిపారు. ఐదవ సంవత్సర వైద్య విద్యా కోర్సు అభ్యసిస్తున్న విద్యార్థులతో కలిసి పశువులకు వైద్య పరీక్షలు మరియు శస్త్రచికిత్సలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. విద్యార్థులు శిక్షణలో భాగంగా గ్రామాలను సందర్శించడం ఇది భవిష్యత్తులో వారికి ఎంతో ఉపయోగపడుతుందని చెప్పారు. పశువులలో వచ్చే వ్యాధులు, వాటి నివారణకై ప్రజలకు అవగాహన కల్పించామన్నారు.
నమస్కారము. నా పేరు డాక్టర్ జి అంబిక, సహాచారిణి, పశువైద్య విభాగము, కోరుట్ల కళాశాల. మేము ఈ ఏడు రోజులు ఆ, జాతీయ సేవా పథకం అంటే ఎన్ఎస్ఎస్ పరంగా మేము ఏడు రోజులు ఈ విలేజెస్లో సేవ చేయడానికి వచ్చాము. ముఖ్యంగా ఏంటంటే మా పిల్లలు ఫైనల్ ఇయర్ అయిన తర్వాత కంపల్సరీగా ఏడు రోజులు గ్రామాల్లో సేవ చేయాల్సి ఉంటుంది. దానికి అనుసంధానంగా మేము ఏడు మండలాలను సెలెక్ట్ చేసుకొని అదేవిధంగా ఆ, రోజు ఒక్కొక్క మండలంలో మూడు మూడు గ్రామాలను సెలెక్ట్ చేసుకొని ప్రతి విలేజ్కి మూడు బ్యాచ్ల పరంగా వెళ్ళి మేము చి- చికిత్స చేయడం జరుగుతుంది. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే మా స్టూడెంట్స్ ఇప్పటి వరకు కాలేజు, ల్యాబ్ సంబంధించినటువంటి ఆ పద్ధతులకే అలవాటయ్యారు. కానీ వాళ్ళకు భవిష్యత్తులో పల్లె వాతావరణం ఎలా ఉంటుంది అని తెలుసుకోవడానికి ఇది ఒక కనెక్టింగ్ బ్రిడ్జ్ లాగా ఉంటుంది. సో వాళ్ళు లోకల్లో ఉన్నటువంటి, పల్లెల్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, అలాగే కామన్గా వచ్చే వ్యాధులు ఏంటి పశువుల్లో కానీ, జీవాల్లో కానీ, కోళ్లలో కానీ, ఆ విధంగా ముఖ్యంగా ఏంటంటే సిటీ టౌన్లలో చూసుకుంటే ఆ, పశువులు సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. మా స్టూడెంట్స్కి వాటి వాటిపైన అవగాహన తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు టౌన్ డెవలప్డ్ కాబట్టి పశువులని, పెద్ద జంతువుల్ని తీసుకురారు. సో మేము ఆ దానికోసమని పల్లెలకు వచ్చి లార్జ్ యానిమల్స్, పెద్ద పశువులకు ఎలా చికిత్స చేయాలి, ముఖ్యంగా గర్భకోశ సంబంధించినటువంటి వ్యాధుల పైన అవగాహన ఎక్కువగా చేయడం జరుగుతుంది. అలాగే మేము ఇక్కడ చూసింది ఏంటంటే పొదుగువాపు వ్యాధి కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇంకా ఇదే కాకుండా కొన్ని రకాల శస్త్రచికిత్సలు, ముఖ్యంగా రెల్లా అంటే పటెల్లార్ డెస్మోటమీ కేసెస్ కూడా చాలానే చేశాము. ఇంకా అదే కాకుండా మేము దీని పరంగా కొన్ని పాఠశాలలకు వెళ్ళి పిల్లలకు కూడా జాతీయ సేవా పథకం కింద సెల్ఫ్ హైజీన్ అంటే పరిశుభ్రత గురించి, వాటి వాళ్ళ పరిశుభ్రత, సరౌండింగ్స్ అంటే పర్యావరణ పరిశుభ్రత, అలాగే జంతువుల పరిరక్షణ వాటి గురించి కూడా చెప్పడం జరిగింది. ఇంకా.
ఈ జాతీయ సేవా పథకం కింద ఇక్కడ జరుగుతున్న ఎన్ఎస్ఎస్ క్యాంప్లు మేము ఆ, ఏడు మండలాల్లో ఏడు రోజులుగా తిరుగుతున్నాము ఇలా. ఆ, దీని ద్వారా మేము చాలా నేర్చుకుంటున్నాము. ఇక్కడ రైతుల నుంచి స్పందన కూడా చాలా బాగుంది. మా ప్రొఫెసర్స్ కూడా మాకు చాలా నేర్పిస్తున్నారు. మేము కాలేజ్లో థియరీగా నేర్చుకుంది ఇక్కడ ప్రాక్టికల్గా మేము అప్లై చేస్తున్నాము. ఆ, ఇక్కడ మేము సూడి పరీక్షలు చేయడము, అనిస్ట్రమ్ కేసెస్, ఆ, ఒక్కొక్క ఏరియాలో ఎలాంటి పారాసైటిక్ డిసీజెస్ ఉన్నాయి అట్లాంటి వాటి మీద కూడా ఆ, నేర్చుకుంటున్నాము, అవి కూడా చేస్తున్నాము. మా కాలేజ్లో చేసిన ఖనిజ లవణ మిశ్రమాన్ని ఇది అందరికీ ఉచితంగా ఇస్తున్నాము. బయట అది ఎక్కువ ధరకి దొరుకుతుంది. ఇక్కడ మేము దాన్ని ఇంకా తక్కువ చేసి అందరికీ ఆ, అందరికీ చేరాలనే దాంతోని ఆ, తగ్గించి ఇక్కడ మట్టిలో లేని ఆ, ఆ విటమిన్ మినరల్స్ని మేము ఉంచి అది ప్రిపేర్ చేశారు మా సార్ వాళ్ళు. దాన్ని ఫ్రీగా ఇవ్వడము, ఫాడర్ స్లిప్స్ ఇలాంటివి పంచడము, ఇవన్నీ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది.
మీరేం నేర్చుకున్నారు ఈ కార్యక్రమం ద్వారా?
ఆ, మేము ప్రాక్టికల్గా ఎలా మా నాలెడ్జ్ని అప్లై చేయాలి అనేది నేర్చుకున్నాము. ఆ, కొన్ని కేసెస్ మాకు అక్కడ మేము వేరే దగ్గర ఇంటర్న్ చేసాం, కరీంనగర్ కానీ హైదరాబాద్ కానీ ఇట్లాంటి సిటీస్లో మాకు లార్జ్ యానిమల్ ఎక్స్పోజర్ అంటే బర్రెలు కానీ ఆవులు కానీ ఇలాంటివి వచ్చేవి కావు. ఇక్కడ వాటిని ఎలా ట్రీట్ చేయాలి, ఎలా వాటితోని ఆ, రైతులతోని ఎలా మాట్లాడాలి, ఎలా తెలుసుకోవాలి అనేది నేర్చుకున్నాం.